హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెక్కడ ముందు రోజు ఆఫ్టర్నూన్ నుంచి, అంటే సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా నైట్ అంతా ఫుల్ వర్షం పడింది. సండే మార్నింగ్ అంతా కూడా, సండే అంతా కూడా డే మొత్తం వర్షం పడుతూనే ఉంది. ముసురు పట్టింది అంటారు కదండి, అలా వర్షం పడుతూనే ఉందన్నమాట. సండే కాబట్టి మేము కొంచెం లేట్గానే నిద్ర లేచాం. అందులోనూ బయట చల్లగా ఉంది కదండి. 7:30 ఆ టైం అయిపోయిందనమాట మేము నిద్ర లేచేసరికి. ఇంకా లేచిన తర్వాత అత్తమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతున్నాము.
రామా తల్లి, ఇదిగో నాన్న మాట్లాడతారంట.
సాయి, నా కోరంతా అమ్మాయి, నా కోరంతా అమ్మాయి అయిందంట, నీ కోరంతా పొంజి అయ్యిందంట.
నా కోడి అమ్మాయి అయిందంట, నీ కొడుకు పుంజు అయిందంట అంటున్నాడు.
నా కోడి గర్ల్ అయిందంట, గర్ల్. నీ పోరి అబ్బాయి అయిందంట, అబ్బాయి.
గర్ల్ అయిందంట, గర్ల్.
నా కోడి నువ్వు తీసేసుకుంటే నీ కోడి నేను తీసేసుకుంటాను,
నీ
ఓకే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్స్చేంజ్.
ఇదిగో ఇదిగో చబ్బి, ఇటురా తల్లి.
ఓకేనా? అందరికి అల్లరా పోతున్నా.
ఇదిగో ఏమైంది అడుగు నీ కోడి.
సాయి, ఇదిగో కోడి ఎలా అయిందో చెప్పు. అమ్మ
పడిపోక అమ్మ మీద.
అమ్మ కొంచెం తాగుతానమ్మ, కొంచెం ప్లీజ్ అమ్మ.
నా కూర ఎలా అయింది?
పాలు అవన్నీ తాగేసి తాగొచ్చు, బిస్కెట్లే తినేసి.
సాహి, నీ కోడి నాకు ఇచ్చేస్తావా?
అది నీ కోడి నాకు ఇచ్చేస్తా.
నా కూర పొద్దున్నే లేపేస్తానంట.
సాయి, నీ కోడి నాకు ఇచ్చేస్తావా? నాకు అమ్మాయి అంటే ఇష్టం లేదు.
రే, నీ కోడి అయితే గుడ్లు పెడుతుంది, దాని కోడి గుడ్లు పెట్టదు.
నీ కోడి గుడ్లు పెడతానంటే చిన్నడా.
నీ కోడి గుడ్లు పెడుతుంది, బోల్ పిల్లల్ని చేస్తుంది.
నీ కోడికై నేను నా కోడికైతే
దాని కోడి గుడ్లు రావు,
నా కోడి పిల్లకి నేను కోడికి నా చిన్న చిన్న కోడి పిల్లలకి నేనే పెడతాను, నీకు ఒక్కటి కూడా అవ్వను.
గుడ్లు తింటాడు.
నా కోడి పిల్లలు అవ్వాలి. నాది అమ్మాయి. తను కూడా ఉంది కదా అవన్నీ అమ్మాయి.
అది కాదు, ఏం కర్ర?
నడుస్తాను గంట కర్ర
ఓ కాదు
నడవడానికి కర్ర, పైనుంచి చిన్న కర్ర ఒకటి తెచ్చేవారు కదా, అది దాసాడు వాళ్ళ నాన్నమ్మకి ఇస్తాడంట.
నేను తెచ్చాను కదా, పావును కొడతాను కదా.
అమ్మా, అబ్బాయి ఏమన్నా నానమ్మ, అబ్బాయి ఏమన్నా కోడి గుడ్లు పెడతాయా?
బాగానే నువ్వు నీ మా అమ్మ నాన్నమ్మ మాట్లాడుకోండి లేకండి, అమ్మాయి గుడ్లు పెడుతుందంట.
అమ్మా అమ్మా, ఒకసారి కోడి పిల్లకి అమ్మాను చిన్నది కోడికి
చిన్న నీ కోడి గుడ్లు పెడుతుంది అమ్మాయి కదా.
నాకు చూడు, నా కోడికి వాళ్ళ కోడి కంటే ఇవ్వే. ఫోన్ అంటే వాళ్ళ కోడి కంటే ఇవ్వే.
ఫోన్ అంటే కోడికి ఇవ్వాలంటండి.
హలో నానమ్మ, బతుకు అదే అబ్బాయి కోడి ఏమన్నా గుడ్లాడుతుందా ఏంటి?
పొద్దుట పొద్దుటే భలే నవ్వుకున్నామండి మేమైతే. సాహితీ, సాత్విక్ వాళ్ళ నానమ్మ ముగ్గురు ఫోన్లో మాట్లాడుకుంటుంటే మాకు భలే నవ్వు వచ్చింది. సాహితీ, సాత్విక్ ఇద్దరు చిన్న చిన్న కోడి పిల్లలు కొనుక్కున్నారు కదండి, ఆంధ్ర వెళ్ళినప్పుడు, వాళ్ళ బర్త్డే టైంలో వెళ్ళినప్పుడు కొనుక్కున్నారు. అవి ఇప్పుడు కొంచెం పెద్దవి అయ్యాయి అనమాట. సాత్విక్ కోడి పెట్ట అయిందంటండి, సాహితమ్మ కోడి పుంజ అయిందంట. ఇంకా వాటి గురించి మాట్లాడుకుంటున్నారనమాట. సో మాకైతే భలే నవ్వు వచ్చింది. సండే అంటే ఇంకా మార్నింగే అందరికీ ఫోన్లు చేసి మాట్లాడేస్తామండి. ఫస్ట్ అత్తమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తామన్నమాట. అత్తమ్మతో, మన శబరి అమ్మమ్మతో, అందరితో. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి, ఫ్రీగా ఉంటారు కాబట్టి ఫస్ట్ పిల్లలతో అట్లా మాట్లాడిస్తాం. పిల్లలతో మాట్లాడిస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. మిగిలిన డేస్లో కొంచెం బిజీ బిజీగా ఉంటారు. స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుంచి రావడం, చదువుకోవడం ఇలా ఉంటుంది కదండి. సండే ఫ్రీ టైం కాబట్టి ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళ నానమ్మతో, తాతమ్మతో మాట్లాడతారు. ఇంకా సండే టైంలో ఈవినింగ్ టైంలో వీడియో కాల్ అలా చేస్తూ ఉంటాం అన్నమాట ఇంటికి. ఇంకా ఫోన్ మాట్లాడడం అంతా అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు సండే కదండి, పిల్లలకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను కదా. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. క్రీమీ పాస్తా చేయమని అడుగుతుంది సాహితి, నేను కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ పాస్తా వాటర్లో బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్లో పాస్తా బాయిల్ చేస్తున్నప్పుడు అందులో కొంచెం ఆయిల్, సాల్ట్ రెండు వేసుకుని బాయిల్ చేసుకుంటే మనకి పాస్తా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా పట్టి ఉంటుంది అనమాట. బాయిల్ చేసి వాటర్ స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేశాను పాస్తా. ఇంకా ఇక్కడ ఒక మూకుడు తీసుకుని ఇందులో మీకు మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో పాస్తా మసాలా
లేదు.
నాకు బోల్డ్ అని అక్కడ.
వేసానండి. పాస్తా మసాలా మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కనుక చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఓరిగానో కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. అందులోనే పాస్తా కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్రీమీ పాస్తా కాబట్టి క్రీమ్ తయారు చేసుకోవడం కోసం వేరొక కడాయిలో కొంచెం బటర్ వేసుకుని అందులో నేను యాక్చువల్లీ అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర మైదా అవైలబుల్ లేదండి, అందుకని నేను గోధుమ పిండి అయితే వేసాను. కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. ఆ రెండింటిని బటర్లో వేయించేసిన తర్వాత అందులో ఒక కప్పు పాలు వేసి ఈ విధంగా మెల్లగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపితే మనకి థిక్ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇందులో మీరు ఓరిగానో లేదంటే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. లేదంటే నా దగ్గర అయితే పాస్తా మసాలా అవైలబుల్ ఉంది కాబట్టి ఇందులో కూడా కొంచెం నేను పాస్తా మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో మెయిన్గా చీజ్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర చీజ్ కూడా అవైలబుల్ లేదు, నేనైతే చీజ్ యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం టమాటో సాస్ కూడా యాడ్ చేశాను. టమాటో సాస్ పూర్తిగా ఆప్షనల్ అండి. అంటే సాహితీ సాత్విక్ కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టపడతారు కాబట్టి పాస్తా టమాటో సాస్ అయితే వేసాను. పెద్దవాళ్ళు అయితే కనుక టమాటో సాస్ అవసరం లేదండి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే కొంచెం కారం కారంగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనం క్రీమ్ రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనం వెజిటేబుల్స్ అన్నిటిలో వేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పాస్తా. ఈ పాస్తాని ఇందులో వేసేసుకుని కలిపేసుకుంటే క్రీమీ పాస్తా రెడీ అయిపోతుంది. చీజ్ ఉంటే ఇంకా బాగుండేదండి. చీజ్ వేసుకుంటే మనకి ఇంకా క్రీమీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బయట వర్షం పడుతుంది కదండి, దగ్గరలోనే షాప్ ఉంది కానీ ఇంకా వర్షం పడుతుంది కదా ఎందుకులే బయటకు వెళ్ళడం అని అనిపించింది. అందుకని ఇంకా చీజ్ అయితే తెప్పించలేదు. ఇలా కూడా టేస్ట్ బాగానే ఉందండి. కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేశాను, మేము కూడా తిందాం అని అన్నట్టు. ఈ క్రీమీ పాస్తా నాకైతే ఒక 3-4 బైట్స్ పెట్టుకోగానే ఇంకా హెవీ అయిపోయినట్టు అనిపించింది అనమాట. మనకి ఇవి తినడం అలవాటు లేదు కాబట్టి తినలేము. బట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి పాస్తా అంటే ఎంత ఇష్టమో అండి. ప్రతిరోజు చేసి పెట్టినా తినేస్తారు. అవి ఏ విధంగా చేసి పెట్టినా తింటారనమాట. ఈ పాస్తాని నేను ఒక 4-5 రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ క్రీమీ పాస్తా అయితే నాకు పెద్దగా నచ్చలేదు. నచ్చే వాళ్ళకంటే పిల్లలకి నచ్చుతుందిలేండి, అండ్ మనం తినలేము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. బయట వర్షం పడుతుంది కదండి, అందుకో ఏమో అసలు తెల్లవారుజాము నుంచి పవర్ కట్ అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే తలస్నానం చేయించేస్తాను కదా, ఇంకా కరెంట్ వస్తుందేమో అని చూస్తున్నాను. ఇంకా మార్నింగ్ అంటే కూడా ఇప్పుడు వర్షం ఇంకొంచెం ఎక్కువైపోయింది అనమాట. గాలి వర్షం అలా ఉంది బయట. మామూలుగానే ఇక్కడ పవర్ కట్ ఎక్కువ ఉంటుందండి. టైంతో సంబంధం లేదనమాట. అసలు ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలీదు. ఇంకా ఈ విధంగా గాలి వేస్తూ వర్షం పడుతుంటే ఇంక అస్సలు కరెంట్ ఉండదన్నమాట. మార్నింగ్ నుంచి చూస్తున్నానండి కరెంట్ వస్తుందేమో, సాహితీ సాత్విక్ ఇద్దరికి హెడ్ బాత్ చేయించాలి, అలాగే మసాలా మిక్సీలో వేయాలన్నమాట. అందుకని ఇంకా కరెంట్ వస్తుందేమో అని చూస్తున్నాను కానీ రావట్లేదు. టైం దగ్గర దగ్గర 11 దాటేస్తుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని కొంతసేపు చదివించిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ ఫిష్. ముందు రోజు అంటే అర్జున్ ముందు రోజు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడే ఫిష్ అయితే తెచ్చుకున్నారు. ఇందులో ఒక 4-5 పీసులు మాత్రమే పక్కన పెట్టి ఉంచానండి పులుసు పెట్టడం కోసం. మిగిలినవన్నీ కూడా ఫ్రై పెడదాము అని మసాలా అంతా కూడా పట్టించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ముందు రోజు నైటే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను.
ఇంకా కరెంట్ వస్తుందేమో అని కూర్చుంటే టైం మొత్తం వేస్ట్ అయిపోయేలాగా ఉంది. అందుకని చేపల పులుసు కొంచెమే కాబట్టి ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా తురుముకుంటున్నాను. మామూలుగా అయితే మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వీటిని మిక్సీ పట్టేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటాను కదండి చేపల పులుసు కోసం. ఇంక ఇప్పుడు పవర్ లేదు కాబట్టి ఆనియన్ ఈ విధంగా తురిమేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పౌడర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వేసి పులుసు ప్రిపేర్ చేసేద్దాము అని ఫస్ట్ ఇక్కడ ఆనియన్ అయితే తురుముతున్నాను. ఇంక ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి తురిమి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. అదే ఊర్లో అనుకోండి కరెంటుతో పని ఉండదు అనమాట. కరెంట్ లేకపోయినా కూడా చక్కగా రోళ్ళు, రోకళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి మసాలా పేస్ట్లు అవన్నీ కూడా మనమే తయారు చేసేసుకోవచ్చు. ఆ విధంగా రోట్లో దంచిన మసాలా పేస్ట్ ఏ కూరలో వేసినా సరే టేస్ట్ బాగుంటుంది కదండి. ఇంక ఇక్కడ అటువంటివి ఏమీ అవైలబుల్ ఉండవు కాబట్టి ఇంకా ఆల్టర్నేటివ్ ఏదన్నా చూసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇంకా ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ కూడా వేసేసి ఈ విధంగా ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై అవుతే ఈ మసాలా, సో చేపల కూర టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్ మాడిపోకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదండి, ఆ విధంగా ఫ్రై చేసుకుంటే సో టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసుకోవాలి. కారం, ఉప్పు ఇవి రెండు కొంచెం పులుసు కూరల్లో ఎక్కువే పడతాయండి. చేపల పులుసులో ఎప్పుడైనా సరే మనం సాల్ట్ వేయకూడదండి. ఈ విధంగా రాళ్ళుప్పు వేసుకుంటేనే బాగుంటుందన్నమాట చేపల పులుసు. సో ఉప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుని ఒక్కసారి ఈ విధంగా మసాలా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. సో మసాలా మొత్తం చేప ముక్కలకి ఈ విధంగా పడుతుందన్నమాట. మనం కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి ఒక 4 to 5 minutes ఉడకనిస్తే చక్కగా మసాలా మొత్తం కారం అవన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. మనం ఎప్పుడైనా సరే అండి ఈ విధంగా చిన్న చిన్న కూరలు అంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో కూరలు వండుకుంటాం కదా, ఆ కూరలు భలే టేస్టీగా వస్తాయి కదండి, బాగా కుదురుతాయి అన్నమాట. ఇప్పుడు కూడా అంతే, నేను ఒక 4-5 పీసులు మాత్రమే పులుసు పెడుతున్నాను కదండి. అసలు పులుసు ఎంత టేస్టీగా ఉందో. మామూలుగా నేను చేపల పులుసు ఎప్పుడు పెట్టినా బాగానే ఉంటుంది, ఇప్పుడైతే ఇంకా టేస్ట్గా ఉందన్నమాట. అది చేప వల్ల తెలీదు, నేను కొంచెమే ప్రిపేర్ చేశాను కదా అందువల్ల తెలియదు, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంక ఇక్కడ నేను చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు కూడా ఈ విధంగా వేసేసి కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వాటర్ వేసి ఇంకా చింతపండు పులుసు వేసిన తర్వాత గరిటె పెట్టొద్దు. ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. వీళ్ళకి సండే కూడా ట్యూషన్ ఉంటుందండి.
12 to 2 o'clock వరకు ట్యూషన్ ఉంటుంది. ఈరోజు కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే నెక్స్ట్ డే ఎగ్జామ్ కదండి. ప్రజెంట్ వీళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. నెక్స్ట్ డే అంటే మండే కంప్యూటర్ ఎగ్జామ్ అనమాట. ఇంకా కంప్యూటర్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్ అవి తీసుకుని ట్యూషన్కి అయితే వెళ్ళిపోతున్నారు. కరెంట్ అయితే ఇంకా రాలేదండి. కరెంట్ వస్తే చక్కగా తలస్నానాలు చేయించి పంపిందాం అని అనుకున్నాను, కానీ ఇంకా కరెంట్ రాలేదు కదా. వచ్చిన తర్వాతే చేయిందాంలే, ఈవినింగ్ వస్తే ఈవినింగే చేయిందాంలే అని సాహితీ సాత్విక్ ఇద్దరిని ఫస్ట్ ట్యూషన్కి అయితే పంపించేశాను. ఇంక ఇక్కడ చేపల పులుసు దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకోవాలి. చేపల పులుసులో కంపల్సరీ ఉండవలసింది కొత్తిమీరే కదండి. మా సైడ్ అయితే చాలామంది ఇందులో బెండకాయలు కూడా వేస్తారు. సో నేను కూడా ఎక్కువగా బెండకాయ వేస్తానండి చేపల పులుసులో. ప్రజెంట్ అవైలబుల్ లేదు, అందుకని వేయలేదు. సో చేపల పులుసు రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ చేప ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చేపల ఫ్రై నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తాను. చేప ముక్కలు క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీరా పౌడర్, లెమన్ జ్యూస్ వేసేసి బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. మీరు ముందు రోజే ఫిష్ తెచ్చుకుంటే కనుక చక్కగా ఈ విధంగా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, పసుపు ఇవన్నీ పట్టించేసి లెమన్ జ్యూస్ ఇవన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, బాక్స్లో పెట్టుకుని. నెక్స్ట్ డే మీరు చక్కగా ఫ్రై చేసుకుంటే ఆ ఉప్పు కారం అన్నీ కూడా మంచిగా పట్టి చేపల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అంత టైం లేకపోతే కనుక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోండి. ఇంక ఇందులో పైన కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకురమ్మన్నాను అనమాట.
చెప్పులు వేసుకెళ్ళలేదా?
మా పార్కులోనే బోలెడు కరివేపాకు ఉంటుందండి, చాలా కరివేపాకు చెట్లు ఉంటాయి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకొచ్చారు. ఇంకా పైన అట్లా వేసుకుంటే ఆ ఫ్లేవర్ మొత్తం ఆ ఫిష్ ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది. సో కరివేపాకు కూడా క్లీన్ చేసి వేసుకున్నాను. అలాగే ఫిష్ ఫ్రై నేను ఎప్పుడు కూడా ఈ విధంగా తవా పైన ప్రిపేర్ చేస్తానండి. కొంతమంది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే నాకు ఈ ఫిష్ టేస్ట్ అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అలాగే ఆ ఆయిల్ మళ్ళీ మనం యూస్ చేసుకోవడానికి కూడా ఉండదు కదండి. ఈ విధంగా తవా ఫ్రై చేసుకుంటేనే ఫిష్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఆ ఫ్లేవరు టేస్ట్ మంచిగా తెలుస్తుంది అనమాట. ఇంట్లో ఫిష్ తీసుకొస్తే కనుక కంపల్సరీ ఒక 2 పీసులు అయినా సరే ఈ విధంగా ఫ్రై చేస్తానండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫ్రై అంటే చాలా ఇష్టం. పులుసు అంత ఇష్టంగా తినరు, అందుకని వాళ్ళ కోసమైనా సరే ఒక 2 పీసులైనా ఫ్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఫ్రై చేస్తున్నప్పుడే సాహితీ సాత్విక్ ఇద్దరు ఒక పీస్ అయితే తిన్నారు. ఇంక ఇక్కడ ఒక 4-5 పీసులు అయితే బాక్స్లో పెట్టానండి. అర్జున్ సార్కి ఎవరికో తీసుకువెళ్తాను అన్నారు, అందుకని బాక్స్లో పెట్టి పంపించాను. ఫిష్ ఫ్రై కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ముందు రోజే నేను మసాలాలన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, సో బాగా పట్టాయి అనమాట. సో చాలా బాగుంది ఫిష్ ఫ్రై అయితే.
ఇది మా ఇంటి వెనకాల ఒక విండో ఉంటుందండి, కిటికీ ఉంటుందన్నమాట. అక్కడ ఉడత పిల్లల్ని పెట్టుకోవడం కోసం ఒక చిన్న గూడులాగా ఏర్పాటు చేసుకుంది ముందు రోజు. అయితే నేను అస్తమాను బట్టలు అవి ఆరేయడానికి తీయడానికి అటువైపు వెళ్తున్నాను కదండి, నేను ఏమైనా చేసేస్తానేమో అని మళ్ళీ ఆ గూడు తీసేసుకుని వేరే చోట పెట్టుకుంటుంది అనమాట భయపడిపోయి. సో అది సరదాగా గ్లాస్ లోపల నుంచి అలా వీడియో తీశాను. మాకు పక్షులు ఎక్కువ ఉంటాయి కదండి, ఇంటి ముందేమో విండోలో ఫుల్ పక్షి గూళ్ళు ఉంటాయి, వెనకాల విండోస్ అంతా కూడా ఈ విధంగా ఉడతలు అవన్నీ కూడా గూడు కట్టుకుని పిల్లల్ని అవి పెడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం తినిపిస్తున్నాను. చేపల పులుసు తినడానికి చాలా విసిగిస్తారండి. చేపల ఫ్రై కలిపి పెడితే బాగానే తినేస్తారు కానీ పులుసు మాత్రం తినరు. చిన్నప్పుడు తినేవారండి, వాళ్ళ తాతయ్య తినిపిస్తూ ఉండేవారు. ఇంకా పెద్ద అవుతూ అవుతూ చేపల పులుసు ఇష్టపడట్లేదు అనమాట. ఇక్కడ మేము చేపలు తక్కువ తెచ్చుకుంటాం కదండి, నెలకు ఒకసారి 2 సార్లు అలా మాత్రమే తెచ్చుకుంటాము. అందుకో ఏమో అలవాటు తప్పిపోయిందనమాట. చేపల పులుసు అయితే ఆ విధంగా బలవంతంగా పెట్టాలి, అది కూడా ఇష్టంగా ఎక్కువ ఏం తినరు, చాలా తక్కువ తింటారు. ఇంకా మేము కూడా భోజనాలు చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి మళ్ళీ చదివిస్తున్నాను. మార్నింగ్ చదివించిందంతా కూడా టెస్ట్ పెట్టాను. మా సాహితమ్మ అన్ని కరెక్ట్గా రాసేసింది అనమాట. నాకు సాహితమ్మతో పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదండి. సాహితమ్మ చాలా బాగా చదువుతుంది, చదివిందంతా కూడా చక్కగా గుర్తు పెట్టుకుంటుంది. కానీ మా సాత్విక్ అలా కాదనమాట. దేని మీద కూడా అంతగా కాన్సన్ట్రేట్ చేయడండి. ఒక్క చోట కుదురుగా కూర్చుని చదవడం అలా ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు నేను ఏదైనా వర్క్ ఇస్తే నేను అక్కడ కూర్చున్నంతసేపు కూర్చుంటాడు, కానీ నేను పక్కకు వెళ్తే మళ్ళీ ఆటలు స్టార్ట్ చేసేస్తాడు. దేని మీద అంతగా కాన్సన్ట్రేట్ చేయడండి, అదే ప్రాబ్లం అనమాట. బట్ మనం ఏమైనా అడిగితే మాత్రం చెప్పేస్తాడు, కానీ దాన్ని పేపర్ మీద పెట్టడానికి పెట్టించడానికి చాలా కష్టం మనకి. అవే క్వశ్చన్స్ అవి అడిగితే చెప్తాడు కానీ రాయడు అనమాట. అదే వచ్చిన ప్రాబ్లము. సాహిత్యం అలా కాదండి, చక్కగా చదువుకుంటుంది, అన్నీ బాగా అర్థం చేసుకుంటుంది. సో బాగా రాస్తుంది కూడా, రైటింగ్ కూడా బాగుంటుంది. ఎలాగైనా అమ్మాయిలు బంగారు తల్లులండి. అమ్మాయిలు కుదురుగా ఉంటారు, మనం చెప్పేది అర్థం చేసుకుంటారు. సో ఎందులో అయినా సరే అమ్మాయిలే బెస్ట్ అండి. అబ్బాయిలు ఎలాగైనా కొంచెం అల్లరి ఎక్కువగానే ఉంటుంది కదా. సాత్విక్ కూడా అంతే. ఇంకా ఇప్పుడు ఇంకా చిన్న వయసు కాబట్టి నేను ఫ్రీగా వదిలేస్తున్నాను. ఇంకొంచెం పెద్ద అయితే వాడే తెలుసుకుంటాడులే అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి టెస్ట్ పెట్టిన తర్వాత వాళ్ళిద్దరిని పక్కన లీలా వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నారనమాట. వాళ్ళిద్దరిని వాళ్ళ ఇంట్లో వదిలేసి ఇంకా నేను అర్జున్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంట్లోకి కొన్ని సరుకులు ఇవన్నీ కూడా కావాలి, సో దానికోసం సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం వర్షం తగ్గిందండి. మబ్బుగానే ఉంది కానీ చినుకులు తగ్గాయి అన్నమాట. ఇంకా అందుకని ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ కూడా తీసుకెళ్ళడం కోసం సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇంకా ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదండి, మనకి ఇంకా ఎటు చూసినా గ్రీనరీ, రోడ్లు అంటే హైవే మొత్తం చాలా నీట్గా ఉందన్నమాట వర్షం పడటం వల్ల. ఇంకా సూపర్ మార్కెట్కి వచ్చి కావాల్సిన సరుకులు ఇవన్నీ కూడా తీసుకువెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరలో హోల్సేల్ షాపులు అంటే కిరాణా షాపులు చాలా ఉన్నాయండి. అక్కడ సరుకులు తీసుకుంటుంటే ఏమవుతుందంటే త్వరగా పురుగు పట్టేస్తున్నాయి అన్నమాట. ఈ కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా తొందరగా పురుగు పట్టేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మొత్తంలో తెచ్చి అలా వదిలేస్తూ పెట్టేస్తూ ఉంటారు కదండి. అవి ఇక్కడ వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి, ఎక్కువ ఎండ ఉండట్లేదు, దానివల్ల ఏమో తెలియదు కానీ త్వరగా పురుగు పట్టేస్తున్నాయి. అందుకని నేనైతే ఎక్కువగా సూపర్ మార్కెట్కి వచ్చి తీసుకుంటానండి. ఇక్కడ అంతా కూడా మనకి బాగుంటాయి కదా, కొంచెం నీట్గా ప్యాక్ చేసి ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి కదండి. అంటే కందిపప్పు కానీ మినపప్పు ఏవైనా సరే కొంచెం క్వాలిటీ అవి బాగుంటాయి కదా. అందుకని ఎక్కువగా నేను బయట కిరాణా షాప్స్లో కంటే కూడా ఈ విధంగా సూపర్ మార్కెట్లో తీసుకోవడానికే ఇష్టపడతానన్నమాట కొన్ని ఐటమ్స్. ఇంకా ఇక్కడ గిఫ్ట్ షాప్కి వచ్చి ఒక టెడ్డీ బేర్ కూడా తీసుకున్నామండి. సాహితీ సాత్విక్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అనమాట ఈరోజు. మా కింద ఉంటారు వాళ్ళు. మార్నింగ్ 6 o'clockకి బర్త్డే పార్టీకి రమ్మని ఇన్వైట్ చేశారు. కాలనీలో ఉండే పిల్లలందరూ కూడా వీళ్ళకి ఫ్రెండ్సే కాబట్టి ఇంకా ఎవరి బర్త్డే అయినా సరే వీళ్ళిద్దరిని ఇన్వైట్ చేస్తారండి. ఇంకా పిల్లల బర్త్డే అంటే కంపల్సరీ గిఫ్ట్ కొని పంపించాలి కదా. ఒక మంచి టెడ్డీ బేర్ అయితే తీసుకున్నాము. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయి బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నారు. గిఫ్ట్ ఇవ్వడం అన్నా లేదంటే గిఫ్ట్ తీసుకోవడం అన్నా సరే పిల్లలందరికీ చాలా ఇష్టం కదండి. ఇంకా గిఫ్ట్ ఎప్పుడెప్పుడు తన ఫ్రెండ్కి ఇచ్చేద్దామా అని వెయిట్ చేస్తున్నారనమాట తెచ్చిన దగ్గర నుంచి. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళిద్దరూ కింద బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నారు. ఇంకా ఈరోజు సండే కదండి. సండే టైంలో ఏంటంటే పిల్లలకి సంబంధించిన చిన్నప్పుడు మెమరీస్ కానీ లేదంటే ఈ విధంగా మా పెళ్లి సీడీస్ ఇవన్నీ పెట్టుకుని చూస్తూ ఉంటాము. అసలు నా పెళ్లి సీడీ చూసి నేను కొన్ని ఇయర్స్ అయిపోయిందండి. డాడీ చనిపోయిన తర్వాత నేను పెళ్లి సీడీ చూడడమే మానేశాను. ఎందుకంటే ఈ పెళ్లి సీడీ చూస్తే నాకు మా డాడీతో గడిపిన క్షణాలు, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. ఇంకా ఆ రోజంతా కూడా ఎందుకో డల్గా ఉన్నట్టు అలా అనిపిస్తుందండి. అందుకనే చూడడం మానేశాను. ఇంక ఇప్పుడు పిల్లలకి చూపించడం కోసం అన్నమాట.
తీసారా?
ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ అండి, మన వాళ్ళందరినీ పెట్టుకుని ఫోటో తీసుకుంది. శబరి అమ్మమ్మ అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంది కదండి. ఇది వరకు డివిడి ప్లేయర్స్ ఉండేవి కదండి, అందుకని మా ఈ పెళ్ళి ఇవన్నీ కూడా సీడీస్ అనమాట. ఆ సీడీస్ అన్నీ కూడా ఇప్పుడు పెన్ డ్రైవ్లో వేయించారు. అందుకని ఇంకా డైరెక్ట్ టీవీకి కనెక్ట్ చేసి చూస్తున్నాము. మా పెళ్లి టైంలో ఇప్పట్లాగా హల్దీ ఫంక్షన్ అని, మెహందీ ఫంక్షన్ అని, సంగీత్ అని ఇట్లా ఏమీ లేవండి. మా పెళ్ళి అయితే చాలా అందంగా సాంప్రదాయబద్ధంగా అంటారు కదా, సో అంత అందంగా జరిగిందనమాట. మా నాన్నగారు అలా జరిపించారు. అలాగే ఇప్పట్లాగా మేకవర్లు మేకప్లు కూడా పెద్దగా ఏమీ ఉండేవి కాదు. బట్ ఆ పెళ్లి బొట్టు అవి పెట్టగానే, బాసికం కట్టగానే ఒక రకమైన అందం, కళ వచ్చేసేవి. చాలా ఇయర్స్ తర్వాత పెళ్లి వీడియో చూశాను కదండి, సో మనసుకి ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట. అప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చేసాయి. మళ్ళీ ఆ రోజులన్నీ తిరిగి వచ్చేస్తే ఎంత బాగుంటుంది అని అనిపించిందండి. డాడీ, మామయ్య గారు అందరూ కూడా ఇప్పుడు కూడా ఉండుంటే ఎంత బాగుండేది అని అనిపించింది. ఎప్పుడైనా సరే గడిచిన రోజులు చాలా మధురంగా ఉంటాయి కదండి, అవి మళ్ళీ తిరిగి రాని క్షణాలు. నా పెళ్ళి మా ఇంట్లో జరిగిన మొదటి శుభకార్యం అండి. ఇంట్లో మొదటి ఆడపిల్ల నేనే కాబట్టి ఇంక అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా నా పెళ్ళి అయితే జరిపించారనమాట. నా పెళ్లి వీడియో నా మేనకోడలు, మేనల్లుళ్ళు ఎవరు చూడలేదండి. మా నందు తల్లి అడుగుతూ ఉంటుందన్నమాట, అత్త నీ పెళ్ళి తాతయ్య గారు అమ్మమ్మ చాలా బాగా జరిపించారంట కదా, నీ పెళ్లి వీడియో చూపించత్తా అని నేను వెళ్ళిన ప్రతిసారి అడుగుతుందండి. అయితే అప్పట్లో DVD ప్లేయర్లు ఉండేవి కాబట్టి మా దగ్గర డిస్క్లు ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఇప్పుడు పెన్ డ్రైవ్లో వేశారు కాబట్టి నెక్స్ట్ టైం నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు నా మేనల్లుల్ని అందరినీ కూర్చోబెట్టి పెళ్లి వీడియో అయితే చూస్తాను. వాళ్ళు అప్పటి వాళ్ళందరినీ గుర్తుపడతారో లేదో చూస్తాను. ఎందుకంటే 14 ఇయర్స్ అయిపోయింది కాబట్టి అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ ఉంటాయి కదండి మనుషుల్లో. మా సాహితీ సాత్విక్ అయితే ఇద్దరు అందరినీ గుర్తుపెట్టేశారండి. వాళ్ళ చిన్న మావయ్య, పెద్ద మావయ్య అందరినీ గుర్తుపెట్టారనమాట. ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడు అందరికీ చూపిస్తాను. ఇంకా మా సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ విధంగా గడిచింది. Thanks for watching.